బంగ్లాదేశ్ ప్రభుత్వం మత విద్వేషాలను అణచివేయలేక కుంటి సాగులు చూపుతూ ప్రపంచానికి సేవాభావంతో కృష్ణతత్వాన్ని ప్రబోధిస్తున్నటువంటి ఇస్కాన్ సంస్థ బాధ్యులైన చిన్మయ కృష్ణస్వామి అరెస్టు చేసి చెరసాలలో వేయడం కిరాతక చర్యగా మైనార్టీ హిందువుల పట్ల అక్కడ ప్రభుత్వం చేస్తున్న చర్యలు ఖండిస్తున్నామని, గత 4 నెలల పైగా బంగ్లాదేశ్లోని హిందువులను క్రూరంగా హింసిస్తూ మహిళలను క్రూరంగా హింసిస్తూ మహిళల చెరబట్టి మానభంగాలు చేస్తూ హిందువులందరూ బంగ్లాదేశ్ను విడిచి వెళ్ళమని అక్కడ మత మూకలు చేస్తున్న దాడులను ఇక చూస్తూ ఉండడం సాధ్యం కాదని, తగు విధంగా హిందువులందరూ ఏకం కావాల్సిన అవసరం ఉందని మోడీ నాయకత్వాన్ని భారత ప్రభుత్వ దౌత్యపరంగా ఇక్కడి ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి హిందువులను కాపాడాల్సిన, రక్షించాల్సిన బాధ్యత చేపట్టాలని కోరుతూ హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్థానిక ఒంగోలు చెన్నకేశవ స్వామి పేటలోని శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం వద్ద నుండి ప్రకాశం జిల్లా కలెక్టర్ ప్రకాశం భవనం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు.
దాడులు ఆపాలి, ఆపాలి దాడులను, హిందువుల పైన దాడులను, హిందువుల పైన దాడులను. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, జై మాతా. హిందువుల పైన దాడులను, హిందువుల పైన దాడులను, హిందువుల పైన దాడులను, హిందువుల పైన దాడులను. భారత్ మాతా కీ జై, జై మాతా, జై జై మాతా. హిందువుల పైన దాడులను, హిందువుల పైన దాడులను, హిందువుల పైన దాడులను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల వ్యతిరేక శక్తులు, హిందువుల వ్యతిరేక శక్తులు, హిందువుల వ్యతిరేక శక్తులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువుల ఐక్యత
వర్ధిల్లాలి.
ప్రపంచ శాంతికి ఏకైక మార్గం, ప్రపంచ శాంతికి ఏకైక మార్గం ప్రపంచ శాంతికి ఏకైక మార్గం బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, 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 హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
ధర్మం, సనాతన ధర్మం. అరికట్టాలి, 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్, హిందూ వ్యతిరేక శక్తులారా,
ఖబర్దార్, ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్, హిందూ వ్యతిరేక శక్తులారా,
ఖబర్దార్, ఖబర్దార్.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, హిందువుల ఐక్యత, కృష్ణదాసును వెంటనే, కృష్ణదాసును వెంటనే, కృష్ణదాసును వెంటనే
ఆపివేయాలి, ఆపివేయాలి, విడుదల చేయాలి. హిందువుల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ఏదైతే హసీనా బేగం గారి ప్రభుత్వాన్ని కూల్చివేసిన తరువాత యూనస్ గారికి వేరే దేశం వాళ్ళు, ప్రపంచ పోలీస్ అయినటువంటి దేశం వారు అక్రమంగా అక్కడ రాజ్యాధిపత్యాన్ని ఇచ్చారు. ఎవరైతే యూనస్ గారు ఎక్కారో, ఎక్కిన తరువాత కావాలనే హిందువుల మీద దాడి జరుగుతూ ఉంది. ఒకరోజు 20% బంగ్లాదేశ్ లో హిందువులు ఉన్నారు. నేడు వారందరినీ కూడా, స్త్రీలందరినీ కూడా దొంగిలించబడ్డారు, హిందువులందరినీ కూడా హతం చేయబడ్డారు, హిందువులందరూ కూడా ముస్లిమ్స్ గా మార్చబడ్డారు. చివరికి 8% మాత్రమే ఈ రోజు బంగ్లాదేశ్ లో హిందువులు మిగిలారు. అయినప్పటికీ కూడా ఈ యూనస్ ప్రభుత్వం ఎక్కిన తర్వాత హిందువులను ఊచకోతలు కోస్తున్నారు. హిందూ స్త్రీలకి అసలు రక్షణే లేకుండా పోయింది. ఒక్కో స్త్రీని మీరు గమనించినట్లయితే ఒక 25 సంవత్సరాల యువతిని ఒక బజారులో, నడి బజారులో పట్టుకొని బట్టలు ఓడదీసి ఒక ఏదైతే ఆ మత పెద్దలు, మత ప్రముఖులు ఉన్నారో వాళ్ళు ఆ స్త్రీకి నడి బజారులో బట్టలు ఓడదీసి వారి మర్మాంగాల మీద కాళ్ళు పెట్టి వాళ్ళ మర్మాంగాల్లో ఏదైతే మద్యం బాటిళ్లను చొప్పించేటువంటి ప్రయత్నం చేయడానికి లాయర్లు ముందుకొస్తే లాయర్లను కోర్టులోనే చంపివేశారు. కోర్టులో నుంచి బయటికి లాక్కొచ్చి చంపివేశారు. నిన్న మరలా వేరే లాయర్లు 230 కిలోమీటర్ల దూరం నుంచి ఒక లాయర్ని తీసుకొస్తే వాళ్ళు ఉన్నారు, బ్రతుకుతారో లేదో కూడా తెలియదు. అంటే హిందువుల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. వాళ్ళు మత పెద్దలు బంగ్లాదేశ్ లో ఒకటే చెప్తున్నారు, హిందువులారా ఈ దేశం వదిలిపెట్టి వెళ్ళిపోండి, ఈ దేశంలో హిందువులు ఉండటానికి లేదు, మీరందరూ కూడా మీ ఆస్తిపాస్తులందరూ ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాలా, మీరు బ్రతక. కనుక అందరూ సుఖంగా బతకాలని కోరుకునేది ఒక్క సనాతన ధర్మం. కనుక సర్వే జనా సుఖినో భవంతు అనేది హిందూ ధర్మం. ప్రపంచానికి గురువుగా ఉండేది సనాతన ధర్మం. ప్రపంచానికి జ్ఞానాన్ని అందించింది సనాతన ధర్మం. ఏదైతే ఈ మూఢమైనటువంటి
నేను షేక్ బాజీ, భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఒంగోలులో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమం ఏదైతే మొత్తం మీద ఆందోళన పదంలో నడుస్తున్నటువంటి స్థితి ఏదైతే ఉందో దీన్ని కల్పించినటువంటి బంగ్లాదేశ్ యొక్క ఉగ్రవాద పాలనకి వ్యతిరేకంగా ఒంగోలు నగరంలో చేపట్టినటువంటి ర్యాలీ నిరసన కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడం జరిగింది. వాస్తవానికి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి విధానం పూర్తిగా వారు చెప్పినట్టుగానే 4 నెలల ముందు నుంచి మొదలైనది కేవలం రాజ్యాధికారం కాదు, మత యుద్ధం జరుగుతూ ఉంది. మతం కోసం వాళ్ళు చేసేటువంటి చేష్టలు అడిగేటువంటి పద్ధతులు ఏవైతున్నాయో హసీనా బేగంను అక్కడి నుంచి తరిమే సందర్భంగా వారి యొక్క భవనాన్ని ఆక్రమించుకొని వారి యొక్క లోదుస్తులను కూడా తీసుకెళ్లి ప్రదర్శించినటువంటి వైనం ప్రపంచం మొత్తం కూడా ఈ మతంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇలా చేస్తే ఇలా ఉంటుందని సిగ్గుపడినటువంటి పరిస్థితి. ఒక పక్క భారతదేశం సనాతన సాంప్రదాయాలు చెప్తూ సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యత్తు మాకచ్చిత్ దుఃఖ భాగవేత అనేటువంటి సర్వజనులు సుఖంగా ఉండాలనేటువంటి ఆలోచన పోతున్నటువంటి భారత్ విధానం ఒక పక్కనుంటే ముక్కలు ముక్కలుగా చేయాలి, దేశాన్ని నాశనం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ముష్కరుల మధ్య కూడా తట్టుకున్న ఒక ప్రధాన మంత్రి ఈ దేశం యొక్క గొప్పతనాన్ని, వైశిష్ట్యాన్ని ప్రపంచాన్ని సాటి చెప్పేటువంటి క్రమంలో ఇస్కాన్ యొక్క ప్రతినిధి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి అక్రమాలను ఎండగడుతూ అడిగేటటువంటి సందర్భంలో బంగ్లాదేశ్లో ఎవరైతే ఈ మానవ వ్యతిరేకంగా రాజ్యాలకి సుభిక్షమైనటువంటి వాతావరణంగా చేసేటువంటి ముష్కర్లు ఎవరైతే ఉన్నారో ఆయన అదుపులో తీసుకోవడం జరిగింది. చెల్లవు ఇటువంటి కార్యక్రమాలని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. భారతదేశంలో ఏ యొక్క హిందువైనా ఈ దేశ హిందుస్థాన్ గడ్డ మీద పుట్టినవాడు ఏ దేశంలో ఇబ్బంది గురైనా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ చూస్తూ ఉండబోరని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం. విశ్వ హిందూ పరిషత్ చేపట్టినటువంటి ఈ కార్యక్రమం ఈ రోజున అగ్గిరా రాజుకొని దేశం మొత్తం అంటుకొని ప్రపంచాన్ని కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజున అమెరికాలో ఉన్నటువంటి న్యూయార్క్లో కూడా హిందూ సోదరులు ఈ భారత గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి వారు కూడా అక్కడ ఉన్నది కేవలం ఇస్కాన్ టెంపుల్ యొక్క చిన్మయ వారు కాదు, అక్కడ ఉంది బంగ్లాదేశ్లో చిక్కుకుంది, జైల్లో పెట్టింది ఒక భారతీయుడు అనే విశ్వాసాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ వ్యతిరేక శక్తులు కానీ దేశ వ్యతిరేక శక్తులు కానీ కేవలం వాళ్ళ స్వార్థం కోసం స్వలాభం కోసం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఆయన యొక్క చిన్మయ గారి యొక్క మాట కూడా కనీసం ఉచ్చరించినటువంటి రాహుల్ గాంధీని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆ దేశంలో చిక్కున్నటువంటి భారతీయుడి గురించి మాట్లాడలేనటువంటి వామపక్ష భావజాలాన్ని వాళ్ళు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి వాతావరణాన్ని నిరంతరం మీరు ఎప్పటికప్పుడు ఇబ్బందులు గురి చేసేటువంటి తత్వంతో పాటుగా భారత్ బయట ఇబ్బందులు పడుతున్నటువంటి భారతీయుల గురించి మాట్లాడినటువంటి మీరు సిగ్గులేని వారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిద్రపోదు ఈ హిందుస్థాన్ గడ్డ మీద ఉన్నటువంటి హిందువులు ఎవరు కూడా ఈ సమస్యని ఉపేక్షించి వాడుకునేటువంటి పరిస్థితి, ఊరుకునేటువంటి వాతావరణం ఉండదని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు హిందూ సంఘాల ఐక్య వేదిక ఆధారంగా ఈ ప్రకాశం భవన్ దగ్గర వివిధ సంఘాలతోటి ఈ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాలను ఎండగడుతూ ఈ సమావేశానికి రావడం జరిగింది.
తమ్ముడు కొద్దిగా లేపు, ఎండబడతాం, లేపు స్ట్రైట్.
ఈ సమాజంలో రకరకాల సంఘాలు, హిందూ సంఘ అనుబంధ సంఘాలు అన్నీ కూడా పాల్గొనడం కూడా జరిగింది. సోదరులారా, మీకు అంతా తెలిసినటువంటి విషయమే. బంగ్లాదేశ్లో జరుగుతున్న స్త్రీల మీద జరుగుతున్న అకృత్యాలు, అలాగే దేవాలయాల మీద జరుగుతున్న అకృత్యాలు, అలాగే హిందూ సంఘాల మీద ఎవరైతే హిందువుగా ఉన్నాడో వాళ్ళ మీద రకరకాలుగా వాళ్ళు చిత్రహింసలకు గురి చేయడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో మహిళల మీద కూడా రకరకాలుగా వాళ్ళని ఇబ్బందులు పెట్టడం కూడా జరుగుతుంది. కానీ కొన్ని కంటితోటి కూడా చూడలేని పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇస్కాన్ అధిపతి అయినటువంటి ఆయన్ని కూడా కనీసం ఒక ధర్నా, శాంతియుతంగా ధర్నా చేసినటువంటి విషయానికి ఆయన కూడా అరెస్ట్ చేసి ఆయన తక్షణం విడుదల చేయాలని, అక్కడ హిందువుల మీద ఎలాంటి అకృత్యాలు జరగకుండా ఉండాలని, ఆ వాళ్ళకి బంగ్లాదేశ్ వారికి బుద్ధి వచ్చేటట్టుగా ఈ ధర్నా ప్రపంచవ్యాప్తంగా చేయడం జరుగుతుంది. ఈ విధంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
గత 6 నెలల నుంచి బంగ్లాదేశ్లో హిందువులను, హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తూ ఒక ఇస్లామిక్ టెర్రరిస్టు దేశంగా బంగ్లాదేశ్ గుర్తింపబడింది. ఎందువల్లంటే పాముకి పాలు వేసి పెంచినట్టు 1971లో మరి ఆనాటి ఉన్నటువంటి ఉమ్మడి పాకిస్తాన్ని విభజించి మన సైనికులు వేలాది మంది సైనికులు బలైనా కానీ వాళ్ళకి అనేక విధాలుగా ఉపయోగపడితే ఈ రోజున ఈ యొక్క బంగ్లాదేశ్లో హిందువులు లేకుండా చేయాలనే దాన్ని మరి ఈ యొక్క ఇస్లామిక్ టెర్రరిస్టులు చేస్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ బంగ్లాదేశ్ అనేది భారతదేశం కానీ మోడీ కానీ తలుసుకుంటే ఒక నెల రోజులు కనుక మన యొక్క రేషన్ కానీ పోకపోతే అల్లాడిపోతారు. అదేవిధంగా ఈ భారతదేశం తలుచుకుంటే ఒక్క అరగంటలో మీ బంగ్లాదేశ్ మొత్తం స్మాష్ అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ రోజున భారతదేశం ఎందుకు వెనకాడుతుందంటే ప్రపంచ దేశాల మద్దతు కావాలా. నిన్ననే బ్రిటిష్ వాళ్ళు మద్దతు ఇచ్చారు. ఇంకా త్వరలోనే అమెరికా లాంటి దేశాలు, రష్యా లాంటి దేశాలు కూడా మద్దతు ఇస్తారు. ఆ తర్వాత ఒక అరగంటలో మీ దేశాన్ని ఒక్కొక్కటి వేళతో పెకిలించేటటువంటిది ధైర్యం ఈ భారతీయ జనతా పార్టీకి ఉంది. ఖబర్దార్, ఇప్పటికైనా తెచ్చుకొని ఆ యొక్క చిన్మయానంద గారిని తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భం హిందూ పరిరక్షణ తరఫున మేమందరం కూడా కోరుతున్నాం.
బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు బంగ్లాదేశ్ అస్తిత్వము ఏదైతే ఉందో హిందువుల స్వేచ్ఛ, సమానత్వము, సంస్కృతి ఆధారితమయ్యి 2014లో బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి భారతదేశం యొక్క అభివృద్ధిని, కాంక్షని, దేశ స్వదేశీ విధానం కావచ్చు, విదేశీ విధానం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఇతర దేశాలతో చేస్తున్న దౌత్య విషయాలు కావచ్చు, ఈ అభివృద్ధిని ఓర్చుకోలేక వివిధ సంఘాలు అందరూ కూడా ఏకమయ్యి హిందువుల పతనం చూడాలి అని చెప్పి భారతదేశం మీద ఏదో ఒక రకమైన శక్తులు ఇందులోనూ ఓర్వలేని పరిస్థితులలో ఈ దాడులకి పాల్పడుతున్నవి. ఇలాంటి దాడులు ఎందుకు జరుగుతున్నాయంటే ఇదే కారణము. కాబట్టి మన మోడీ గారు ఏదైతే మన ప్రధానమంత్రి గారు విదేశీ దౌత్య విషయాలు కావచ్చు, ప్రపంచ దేశాలకి భారతదేశాన్ని, హిందుత్వాన్ని చాటి చెప్తున్న విధానాన్ని ఓర్వలేక ఇలాంటి శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి దీని విషయంలో ఐక్యరాజ్య సమితి కావచ్చు, ప్రపంచ దేశాలు కావచ్చు, మేధావి వర్గం కావచ్చు, అలాగే ఈ మైనారిటీ జాతి భాషకు ఏదైతే మేధావులు ఉన్నారో వీళ్ళు కూడా ఈ విషయంలో ఖండిస్తూ దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి. అలాగే మన చిన్మయ్ కృష్ణ ప్రభు గురువు గారు ఏదైతే ఉన్నారో ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి గత 2 నెలల నుంచి ఆ బంగ్లాదేశ్ లో జరుగుతున్న ఈ అక్రమ అరెస్టు దాని విషయంలో మేమందరము నిరసిస్తూ ఖండిస్తూ మేము ఈ ఐక్య భారతి, ఐక్య హిందూ ఈ సంఘాలన్నీ మేమందరం కలిసి ఈ ర్యాలీ, శాంతియుత ర్యాలీని మేము చేపట్టాము. కాబట్టి వెంటనే మన చిన్మయ్ కృష్ణ ప్రభు గారిని విడుదల చేయాలని చెప్పి మేము ఈ సభాముఖంగా మేమందరము కూడా కోరుకుంటున్నాము.
బంగ్లాదేశ్ ప్రభుత్వము తన యొక్క గొప్పతనం చాటుకుంటున్నాననే పేరుతోటి తన మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువుల మీద అనేక దాడులు చేస్తుంది. ఆ దాడులను చూసి, ఎందుకంటే భారతదేశాన్ని కవ్విస్తుంది. భారతదేశంలో హిందువుల మెజార్టీ దేశం హిందూ దేశం కాబట్టి ఆ దేశాన్ని కవ్విస్తుంది. మేము చూడు మిమ్మల్ని ఏం చేస్తున్నాం, మీరు మమ్మల్ని ఏం చేయలేరు అని. కానీ కవ్వింపు చర్య అనేది ఎంతసేపు ఉంటున్నది అందరికీ తెలిసినవే. కానీ మన ప్రభుత్వం ఏదైతే ఉందో ఎలా ప్రయత్నిస్తుంది అంటే వెయిట్ చేస్తుంది. కృష్ణుడు కనుక శిశుపాలుడి 100 తప్పులు చూసినట్లుగా బంగ్లాదేశ్ ప్రభుత్వం యొక్క తప్పుల్ని ఎంచుతుంది. రేపు రాబోయే రోజుల్లో వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్తుంది. అదేవిధంగా హిందూ బంధు ఐక్య సంస్థలన్నీ కూడా ఈరోజు దానికి నిరసనగా ఇక్కడ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. జై భారత్.